మాట్లాడతారా? మాట్లాడు. కాదు, రోజు ఏమైంది అంటున్నారు ప్రసాదాలు అవి చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన యొక్క విజయవాడ పట్టణమందు యనమలకుదురు గ్రామమందు తాడిగడప డొంక రోడ్లో శ్రీ వల్లభనేని రమేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి యొక్క ఆధ్వర్యంలో రెండవ వార్షికంగా శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి నవరాత్రి పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని నిత్యము కూడా ఉదయకాల సాయంకాల విశేష అర్చనలతోటి పుణ్యదంపతుల చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమాలని జరుపుకుంటూ ఉన్నాం. మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా సరే ఆ కార్యక్రమాలలో ఎటువంటి విఘ్నములు కూడా లేకుండా నిర్విఘ్నంగా తలచినటువంటి ప్రతి కార్యము కూడా విజయం సంప్రాప్తమవ్వాలని మనం గణపతి స్వామి వారిని ఆరాధిస్తూ ఉంటాం. కనుకనే ఇక్కడ గణపతి స్వామి వారి ఈ విశేషమైనటువంటి నవరాత్రి పూజా కార్యక్రమాలని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మన యొక్క బుద్ధిని సరైనటువంటి మార్గంలో నడిపించి కార్యసిద్ధిని కలిగించే విధంగా అటువంటి కార్యసిద్ధియే స్వామివారికి ధర్మపత్నిగా, మనలో ఉన్నటువంటి సద్బుద్ధియే మరి యొక్క ధర్మపత్నిగా సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి గణపతిగా స్వామివారి ఇక్కడ వెలసి స్వామివారి పూజా కార్యక్రమాలను జరుపుకుంటూ ఉన్నాం. అటువంటి వరసిద్ధి వినాయక స్వామివారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నిర్వాహక సభ్యులకి, అదేవిధంగా ఇందులో పాల్గొనేటువంటి భక్తాదులందరికీ కూడా సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య భోగభాగ్య మహదైశ్వర్య ప్రాప్తిని, పరమానంద సిద్ధిని అనుగ్రహించాలని స్వామివారిని ప్రార్థిస్తూ, ఇంకా మనతోటి పాటుగా సకల ప్రపంచమంతా కూడా సర్వజీవకోటి అంతా కూడా ఆనందమయంగా స్వామివారి యొక్క అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానమవ్వాలని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాం. శుభం భూయాత్, మంగళం మహత్.
గురుగారు, మీ పేరు చెప్పరా?